హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఒక vpc క్రియేట్ చేసి ఆ వీపీసీని ఈసీ టూ ఇన్స్టెన్స్కి ఎలా అటాచ్ చేయాలి అనే దాని గురించి నేను చెప్తాను. ఓకే, ఫస్ట్ నేను ఒక vpc క్రియేట్ చేస్తాను. vpc క్రియేట్ చేసిన తర్వాత దాన్ని ఈసీ టూకి అటాచ్ చేస్తాను. vpc ఓపెన్ చేస్తాను. Your VPCs, ఇది బై డిఫాల్ట్ vpc అనమాట. దీన్ని మనం డిలీట్ చేస్తే మళ్ళీ మనం సపోర్ట్ తీసుకొని దీన్ని మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుంది. సో దీన్ని డిలీట్ చేయవద్దు. So create V P C, create V P C. ఇక్కడ V P C name, okay, no V P C అని ఇస్తున్నాను. ఇక్కడ I P address ten dot ten dot zero dot zero slash sixteen. Sixteen అంటే sixty five thousand five hundred thirty six I P address వరకు వస్తాయి. దాన్ని మనం ఎలా తెలుసుకోవాలంటే సబ్నెట్ కాల్కులేటర్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ website name subnet calculator. Okay, టూని ఇది వెబ్సైట్ నేము. దీన్ని ట్రై చేయండి. మనకి ఎన్ని ఐపీ అడ్రస్ వస్తుంది అనేది చాలా క్లియర్గా చెప్తుంది. ఓకే, ఎంటర్. చూసారా, sixty five thousand five hundred thirty six I P address వస్తాయి అనమాట. దీన్ని మనం హైయెస్ట్ ఇదే అనమాట. మనకి aws సపోర్ట్ చేసేది సిక్స్టీన్ టు ట్వంటీ ఎయిట్ అనమాట. ట్వంటీ ఎయిట్ వరకు మాత్రమే సపోర్ట్ చేస్తుంది. ట్వంటీ నైన్ ఇస్తే సపోర్ట్ చేయదు. పక్కన క్లిక్ చేస్తున్నా సపోర్ట్ చేయదు. ఇక్కడ చూసారా, సిక్స్టీన్ టు ట్వంటీ ఎయిట్ వరకు మాత్రమే సపోర్ట్ చేస్తుంది. సో సిక్స్టీన్ అంటే ఎక్కువ ఐపీ అడ్రస్ వస్తాయి, ట్వంటీ ఎయిట్ అంటే తక్కువ ఐపీ అడ్రస్ వస్తాయి. అది ఎలా అంటే ఇక్కడ సంఖ్య తగ్గే కొంది ఎక్కువ ఐపీ అడ్రస్ వస్తాయి, పెరిగే కొంది తక్కువ ఐపీ అడ్రస్ వస్తాయి. ఇక్కడ ఎంత సంఖ్య తక్కువ ఉంటే అన్ని ఎక్కువ ఐపీ అడ్రస్ అనేది వస్తాయి. ఓకే, నేను సిక్స్టీన్ ఇచ్చాను, తీసుకునేది. టెనెన్సీ డిఫాల్ట్ ఇస్తాను, ఐపీవీ సిక్స్ క్రియేట్.
అదేవిధంగా ట్వంటీ ఎయిట్కి ఎన్ని ఐపీ అడ్రస్ వస్తుందో చూపిస్తాను. Twenty eight calculate, just sixteen. Okay, ఒకవేళ ట్వంటీ సెవెన్ ఇస్తే ఎక్కువ వస్తుంది, ఎందుకంటే సైజ్ తగ్గుతుంది కాబట్టి. చూసారా, థర్టీ టూ, ట్వంటీ సిక్స్. ఇక్కడ సైజ్ తగ్గే కొంది మనకి ఐపీ అడ్రస్ అనేది పెరుగుతూ ఉంటాయి. Sixty four. Okay, దాన్ని బట్టి మనం కాల్కులేట్ చేసుకోవచ్చు. ఓకే, మనం ఇప్పుడు vpc క్రియేట్ చేసాం. vpc క్రియేట్ చేసిన తర్వాత మనం క్రియేట్ చేయాల్సింది సబ్నెట్స్. ఓకే, సబ్నెట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఓకే, ఇవన్నీ బై డిఫాల్ట్ సబ్నెట్స్ అనమాట. ఒక్క రీజన్లో ఎన్ని సబ్నెట్స్ బై డిఫాల్ట్గా ఉంటాయి అంటే మనకి ఎన్ని అవైలబుల్ జోన్స్ ఉంటాయో అన్ని సబ్నెట్స్ బై డిఫాల్ట్గా ఉంటాయి. ఓకేనా, ముంబైకి అయితే టూ అవైలబుల్ జోన్స్ ఉన్నాయి కాబట్టి టూ మాత్రమే ఉంటాయి. ఇక్కడ ముంబై ముంబై ముంబైకి టూ అవైలబుల్ జోన్స్ ఉన్నాయి కాబట్టి రెండు మాత్రమే సబ్నెట్స్ ఉంటాయి. ఓకే, ఇక్కడ టూ మాత్రమే ఉన్నాయి కదా, ఎందుకంటే ఎన్ని అవైలబుల్ జోన్స్ ఉంటే అన్ని సబ్నెట్స్ మాత్రమే ఉంటాయి. అదేవిధంగా ఎన్ వర్జీనియా దీన్ని క్లిక్ చేస్తే ఆరు అవైలబుల్ జోన్స్ ఉంటాయి, అదేవిధంగా ఆరు సబ్నెట్స్ ఉంటాయి. సిక్స్ ఉంటాయి చూడండి. ఓకే, ఎందుకంటే అవైలబుల్ జోన్స్ ఎన్ని ఉంటాయో సబ్నెట్స్ కూడా అన్నీ ఉంటాయి. vpc మాత్రము ఒక రీజన్కి వన్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను ఓహియోకి వెళ్తున్నాను. ఓహియోలో త్రీ అవైలబుల్ జోన్స్ ఉన్నాయి కాబట్టి మనకి త్రీ సబ్నెట్స్ ఉన్నాయి. అవి బై డిఫాల్ట్ సబ్నెట్స్ అంటారు అనమాట. vpc అయితే వన్ డిఫాల్ట్ vpc క్రియేట్ అయ్యి ఉంటుంది. క్రియేట్ సబ్నెట్, మనం ఇప్పుడు సబ్నెట్ క్రియేట్ చేయాలంటే ఆల్రెడీ మనం vpc క్రియేట్ చేసాం. ఇప్పుడు సబ్నెట్, ఇందాక vpc నేమ్ ఇచ్చాము, ఇప్పుడు సబ్నెట్ నేమ్ ఇస్తున్నాం. New subnet.
ఇక్కడ vpc మనం ఇందాక ఏదైతే vpc క్రియేట్ చేసామో దాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. లేదంటే వేరే వీపీసీకి సెలెక్ట్ చేసుకుంటే దానికి సబ్నెట్ క్రియేట్ చేస్తాం మనం ఇప్పుడు. ఇది ఐపీ అడ్రసెస్. మనం ఇందాక ఇచ్చిన సబ్నెట్కి ఈ ఐపీ అడ్రస్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ డిస్ప్లే అవుద్ది. అవైలబుల్ జోన్స్ ఇందాక నేను చెప్పాను కదా ఎన్ని అవైలబుల్ జోన్స్ ఉన్నాయని, త్రీ ఉన్నాయి కదా, అందుకే త్రీ సబ్నెట్స్ అనేవి బై డిఫాల్ట్గా క్రియేట్ అయ్యి ఉన్నాయి. మనకు కావాల్సిన దాన్ని క్రియేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా తీసేసినా కానీ ఏదో బై డిఫాల్ట్గా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటుంది అది. ఐపీ అడ్రస్ ఐపీ అడ్రస్ అనేది ఇక్కడ మళ్ళీ ten dot ten dot zero dot zero slash twenty eight ఇస్తున్నాను. ఓకే, తీసుకునింది. ఒకవేళ మనం స్టార్టింగ్లో ఇక్కడ చేంజ్ చేస్తే టెన్ డాట్ కాక ట్వంటీ ఇస్తే సపోర్ట్ చేయదు. చూసారా, సపోర్ట్ చేయదు. ఎందుకంటే ఇక స్టార్టింగ్లో టెన్ డాట్ టెన్ డాట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా same ten dot ten dot మాత్రమే ఉండాలి. ఓకే, అవైలబుల్ జోన్స్ మనకు అవసరం లేదు, మనకు కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా నో ప్రిఫరెన్స్ అనే పెట్టవచ్చు, అది ప్రాబ్లం ఏం లేదు. మీకు పర్టికులర్గా ఏ అవైలబుల్ జోన్ కావాలంటున్నారో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు అవసరమైతే. ఏదైనా పర్వాలేదంటే వదిలేయవచ్చు. క్రియేట్. ఓకే, సబ్నెట్ అనేది క్రియేట్ అయిపోయింది. మనం ఎప్పుడైతే vpc క్రియేట్ చేస్తామో బై డిఫాల్ట్గా వన్ రౌట్ టేబుల్ అనేది క్రియేట్ అయ్యి ఉంటుంది. ఓకే, ఇది మన vpc క్రియేట్ చేసాం కదా, vpc క్రియేట్ చేసినప్పుడు ఇక్కడ లాస్ట్లో చూసారా నో vpc, ఇది దానికి బై డిఫాల్ట్గా క్రియేట్ అయ్యి ఉంటుంది అనమాట. ఓకే, మనకు కావాలంటే వేరే రౌట్ టేబుల్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు, కావాలంటే క్రియేట్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. new new రౌట్ అని ఇస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనం ఆ యూపీసీని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ దీన్ని సెలెక్ట్ చేసుకుంటే అది బై డిఫాల్ట్ vpc అనమాట, దాన్ని క్రియేట్ అవుద్ది. ఓకే, క్రియేట్ అవసరమైతే క్రియేట్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నేను ఇన్స్టెన్స్ అని క్రియేట్ చేస్తాను. ఇన్స్టెన్స్ క్రియేట్ చేసి ఇక్కడ ఉన్న యూపీసీని దానికి అటాచ్ చేస్తాను. ఓకే, నీ ఈ యూపీసీని ఇన్స్టెన్స్కి ఎలా అటాచ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఈసీ టూ ఉంది కదా, ఈసీ టూని క్లిక్ చేస్తున్నాను.
క్లిక్ చేసిన తర్వాత రన్నింగ్ ఇన్స్టెన్స్ అయినా లాంచింగ్ ఇన్స్టెన్స్ అయినా ఇన్స్టెన్స్ అయినా నేను లాంచ్ ఇన్స్టెన్స్ నొక్కుతున్నాను. లాంచ్ ఇన్స్టెన్స్లో మనకి ఏ ఇన్స్టెన్స్ అయితే కావాలో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. బట్ మనం ఫ్రీ టైర్ అయితేనే సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ general purpose S T two micro కాబట్టి ఇది ఫ్రీ టైర్, సో దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. అదేవిధంగా మనకి ఎన్ని ఇన్స్టెన్స్ కావాలి, వన్ టూ త్రీ అలాగా. నెక్స్ట్ నెట్వర్క్, ఇక్కడ చూసారా మన new vpc, ఇక్కడ మనం అనేది ఆ విపిసిని ఆల్రెడీ క్రియేట్ చేసాం కాబట్టి ఇలా చేసుకోవచ్చు. ఒకవేళ క్రియేట్ చేయకపోతే ఎలాగైనా క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, మనం ఆల్రెడీ క్రియేట్ చేసినాం కాబట్టి దాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ సబ్నెట్, మనం ఏదైతే సబ్నెట్ క్రియేట్ చేసినామో అది కూడా బై డిఫాల్ట్గా సెలెక్ట్ చేసుకుంటుంది. నెక్స్ట్ పబ్లిక్ ఐపీ, మనం ఇక్కడ పబ్లిక్ ఐపీ ఎనబుల్ అని ఇస్తే అది పబ్లిక్ అవుద్ది, డిజేబుల్ అని అయిపోతే అది ప్రైవేట్ అవుద్ది. ప్రైవేట్కి పబ్లిక్ మధ్య డిఫరెంట్ ఏంటంటే పబ్లిక్ అనేది ఇంటర్నెట్ యాక్సెస్ చేయగలుగుతుంది, ప్రైవేట్ అనేది చేయలేదు, కానీ not support తోటి ఇంటర్నెట్ అనేది యాక్సెస్ చేయగలుగుతుంది. ఓకే, యాడ్ స్టోరేజ్ బై డిఫాల్ట్కి ఎయిట్ జీబీ వస్తుంది, ఆ ఎయిట్ జీబీ చాలు. మనకు కావాలంటే దీన్ని చేంజ్ చేసుకోవచ్చు. జనరల్ పర్పస్ ఎస్ఎస్డి, ఇది ఏదంటే ఐఓపిసి బై డిఫాల్ట్కి హండ్రెడ్ ఉంటాయి అనమాట. మనం దీన్ని చేంజ్ చేయాలంటే చేంజ్ చేయలేం. సో మనం ఇక్కడ వాల్యూమ్ వాల్యూమ్ టైప్ని చేంజ్ చేస్తే జనరల్ పర్పస్ లేదా ప్రొవిజన్ ఐపీస్, మ్యాగ్నెటిక్ ఈ మూడు ఉంటాయి. దీంట్లో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనము ఐఓపిసి అని, ఐఓపిసి ఏంటంటే మన క్వాలిటీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట. దానికోసం మనం ఐఓపిసిని ఇంక్రీజ్ చేసుకుంటాం. దానివల్ల ఏంటంటే మన సిస్టమ్ కొంచెం స్పీడ్గా ఉంటుంది. ఓకే, జనరల్ పర్పస్ ఎస్డి చాలు by default. Next add tags, మనం ఏదైతే క్రియేట్ చేస్తామో దాన్ని ట్యాగ్ నేమ్ ఇవ్వాలి. No instance. Next config security group, నేను ఆల్రెడీ క్రియేట్ చేసినాను సెలెక్ట్ చేసుకుంటాను. లేదంటే మీరు కొత్తగా క్రియేట్ చేయాలంటే create new security group, all traffic anywhere. ఇంకో రూల్ క్రియేట్ చేయాలంటే S S H anywhere, S S H port number వచ్చి twenty two. Review and launch launch. ఈ కీ పేరు లేకపోతే మనం new కీ పేరు అయినా క్రియేట్ చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నదాన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. లాంచ్ ఇన్స్టెన్స్ మనం సక్సెస్ అయిందా లేదా అనేది ఇక్కడ చూసుకోవచ్చు. సక్సెస్ఫుల్గా ఇన్స్టెన్స్ అయిపోయింది. నెక్స్ట్ దీన్ని క్లిక్ చేస్తే మన ఇన్స్టెన్స్ అనేది ఓపెన్ అవుద్ది. లేదా కింద ఉన్న దాన్ని కూడా వ్యూలో ఇన్స్టెన్స్ అన్నా కానీ మన ఇన్స్టెన్స్ ఎక్కడ ఉందో అక్కడ చూపిస్తుంది. దీనైతే పర్టికులర్గా మన ఇన్స్టెన్స్ మాత్రమే చూపిస్తుంది. చూసారా, మన ఇన్స్టెన్స్ మాత్రమే చూపిస్తుంది అనమాట. ఇన్స్టెన్స్ స్టేట్ అనేది రన్నింగ్లో ఉంది. మనం దీన్ని కనెక్ట్ కావాలంటే కనెక్ట్, దీన్ని కాపీ చేసుకొని మనం పెమ్ ఫైల్ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి, నేను already Git Bash open install చేసిన కాబట్టి నాకు ఇక్కడ గిట్ బ్యాష్ ఓపెన్ చేసి పేస్ట్ చేస్తున్నాను. మనం ఇక్కడ కనెక్ట్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే అది ఇంకా ఇన్స్టాల్ అవుతుంది కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఈ విధంగా మనం కనెక్ట్ కావచ్చు. మనకు పబ్లిక్ ఐపీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది చేంజ్ అవ్వకూడదు అనుకుంటే మనము ఇక్కడ ఎలాస్టిక్ ఐపీ అని ఉంటుంది. ఈ ఎలాస్టిక్ ఐపీ మనం క్రియేట్ చేసుకుంటే ఈ పబ్లిక్ ఐపీ అనేది ఇంకా చేంజ్ కాదు, ఎప్పటికీ ఒకే రకం ఉంటుంది. ప్రైవేట్ ఐపీ అనేది చేంజ్ కాదు. ఎలాస్టిక్ ఐపీ ఏంటంటే మనం ఎలాస్టిక్ ఐపీస్ ఒకసారి క్రియేట్ చేసిన తర్వాత అది రన్నింగ్లో ఉంటే ఏం కాదు, కానీ అది స్టాప్ చేస్తే అది ఎక్కువ బిల్లు పడుద్ది. చూసారా, ఎలాస్టిక్ ఐపీ అనేది క్రియేట్ అయిపోయింది. మనం ఈ ఎలాస్టిక్ ఐపీ అడ్రస్ అనేది మనము స్టాప్లో ఉంటే, రన్నింగ్లో ఉంటే ప్రాబ్లం లేదు, కానీ స్టాప్లో ఉంటే మాత్రం మనకి ఎక్కువ బిల్లు పడుద్ది. ఓకే, సో రిలీజ్ అడ్రస్ అనేది చేసేసి రిలీజ్ చేసేయండి. దాన్ని డిలీట్ చేయాలంటే డిలీట్ అని ఉండదు, రిలీజ్ అని ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో నేను కొన్ని ఇంటర్వ్యూ క్వశ్చన్ చెప్తాను aws సంబంధించి. Please subscribe my YouTube channel. Thank you.